నిజాయితీకి మారుపేరుగా ఉంటూ పట్టుదలలో ప్రత్యేకత చూపడం కాపు కులస్తులకే సాధ్యమని కావలి శాసనసభ్యులు కావ్యకృష్ణారెడ్డి కొనియాడారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని కావలి పట్టణంలోని వేటూరి రామిరెడ్డి కళ్యాణ మండపంలో నిర్వహించిన కాపుల కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన కాపు కులస్తుల తెగువ, పోరాట పటిమలపై ఆసక్తికర ప్రసంగం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా తొలుత కాపు మహిళల ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించగా చిన్నారుల నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాపు కులస్తులు కలిసికట్టుగా ఉన్నప్పుడే అభివృద్ధి, శక్తి, సామాజిక శ్రేయస్సు సాధ్యమని, కాపుల ఐక్యతే బలమన్నది ప్రతి ఒక్క కాపు సోదరి సోదరీమణులు గుర్తించగలరన్నారు. కావలిలో కాపు భవన్ నిర్మాణానికి తన వంతుగా సొంత నిధుల నుండి 25 లక్షల ఆర్థిక సాయం అందిస్తానని ప్రకటించగా కావలి కాపులు ఎమ్మెల్యే నిర్ణయానికి కృతజ్ఞతలు తెలిపారు.
కాపు సోదరులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్తీక మాస వనభోజనాన్ని ఉసిరిక చెట్టు కింద శివపార్వతుల పూజలో అందరూ కూడా ఒకే వేదిక మీద సమావేశమై కులంలో ఉన్నటువంటి ఇబ్బందులు, వెనకబడినటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తూ మేమున్నామని ఒక ధైర్యాన్ని ఇస్తూ అణిగిపోతున్నటువంటి కుల వృత్తులని పెంచుకుంటూ అందరూ కూడా సంవత్సరానికి ఒక్కసారి కార్తీక మాసం అనేది పవిత్ర మాసం. సనాతన ధర్మంలో శివపార్వతులకు ఇష్టమైన మాసం కార్తీక మాసం. ఆ దేవుని యొక్క ఆశీస్సులు పొందాలని కావలి కాపు సోదరులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి కార్తీక మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నందుకు ప్రతి ఒక్క కాపు సోదరుడికి సోదరిమణికి అభినందనలు, శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా నన్ను సొంత బిడ్డగా ఆదరించి, అభిమానించి, మీ ఇంటి వాడుగా నన్ను ప్రేమించి నాకు ఎనలేని మెజార్టీనిచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని అందించడంలో కావలి నియోజకవర్గం ఉన్న కాపు సోదరుల యొక్క కృషి అమోఘమైంది, మర్చిపోలేనిది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజున ఈ కాపు సోదరులందరూ కూడా, నేను కూడా ఒక కాపునే, మీరు దేశానికి సేవ చేసే కాపులు, రాజరిక వ్యవస్థలో మిమ్మల్ని మమ్మల్ని కాపులుగా అభివర్ణించారు. పంట పొలాలు దున్ని పంటలు పండించి ఆ పంటని అందరికీ వడ్డీ పెట్టేదానికి, ప్రజలందరికీ అన్నం పెట్టేదానికి కాపుగా మమ్మల్ని రెడ్లని కాపులంటే సైనికుల నుంచి, బందిపోట్ల నుంచి, ఇతర రాజుల నుంచి కాపాడేదానికి ధైర్య సాహసాలు ఉన్న ఏకైక వ్యక్తులు కాపులు. కార్తీక మహోత్సవంలో కుల ప్రాతిపదిక మీద జరిగే సంఘటన వేదిక మొత్తం రాజకీయాలకి స్వస్తి పలికి కాపు కులస్తులందరూ కూడా ఒకే స్టేజీ మీదకి వస్తే నిజంగా నేను మీతో ఉన్న స్నేహానికి నిజంగా నాకు ఆనందాన్ని ఇస్తుందని, కొంచెత్తు బాధగా ఉందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, రేపు జరగబోయే నెక్స్ట్ ఇయర్ జరగబోయే కార్తీక మహోత్సవంలో అందరం కలుద్దాం. అందరినీ కలుపుకొని కార్తీక మహోత్సవం చేస్తే ఆ శివ పార్వతులు కూడా మనల్ని ఆశీర్వదిస్తారు. రాజనాల పుట్టిన గడ్డ, కావలి గడ్డకు ఒక ఖ్యాతి తెచ్చిన రాజనాల జ్ఞాపకార్థం మనందరం కూడా కలిసిమెలిసి ఉందామని, అందులో నన్ను కూడా బాగుపాలుచుకునే అవకాశం కల్పించండి అని నేను ఎలక్షన్ ముందే మీకు ఒక మాట ఇచ్చిన, కావలిలో కాపు భవనాన్ని నిర్మాణం చేపడితే 25 లక్షల రూపాయల డొనేషన్ ఇస్తానని ఎప్పుడు కూడా మిమ్మల్ని కలిసినప్పుడు కల్లా నాకు గుర్తు చేస్తుంది నా మనసు. ఎంత తొందరగా మీరు కాపు భవనానికి పూనుకుంటే తప్పకుండా నా బాధ్యతని నేను నెరవేర్చుకుని అవుతాను. కాబట్టి దానికి నడుం బిగించాల్సిందిగా కాపు సోదరులందరినీ కూడా, అన్ని ప్రాంతాల్లో కాపు భవనాలు ఉన్నాయి, నెల్లూరులో కూడా నిర్మించడం జరుగుతుంది, కావలిలో కూడా మీరు అందరూ కూడా నాంది పలికి కాపు భవనానికి మీరు ముందుకు రావాల్సిందిగా మొదటి డొనేషన్గా నా 25 లక్షలు ఎప్పుడు ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాననే విషయాన్ని మాట చెప్పి మడమ తిప్పే మనస్తత్వం కానీ నేను ఒక కాపుగా మీ అందరికీ మాటిస్తున్నా. మీరు మేము రామలక్ష్మణులాగా అన్నదమ్ముల్లాగా ఉండి కావలిని అభివృద్ధి చేసుకుందాం, నాతో పాటు కలిసి నడవండి అని చెప్పి సందర్భంగా కాపు సోదరులందరికీ కూడా తెలియజేస్తూ, ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తుల మధ్య ఈ కొద్దిసేపు మాట్లాడే అవకాశం కల్పించిన కాపు సోదరులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ మనందరం అన్నదమ్ములుగా ఉందామని మరొక్కసారి తెలియజేస్తూ ముగిస్తున్నా.